తాండూరు నియోజకవర్గ క్రైస్తవులకు, ప్రతి ఒక్కరికి, ప్రతి క్రైస్తవుడికి నా హృదయపూర్వకమైనటువంటి క్రిస్మస్ శుభములు, శుభాకాంక్షలు. క్రిస్మస్ పండుగ పర్వదిన సందర్భంగా మీ అందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారికి దీవెనలు సమృద్ధిగా మీరు అనుభవించాలని నా ప్రార్థన. ఈ పండుగ ఫెస్టివల్ ఆఫ్ లైట్, ఇది వెలుగుల పండుగ. ఈ పండుగ ఫెస్టివల్ ఆఫ్ లైఫ్, ఇది జీవమునిచ్చిన పండుగ. ఈ పండుగ ఫెస్టివల్ ఆఫ్ లవ్, ఇది ప్రేమ పండుగ. రెండు వేల సంవత్సరాల పూర్వం యేసుక్రీస్తు ప్రభువారు కన్య మరియ గర్భము ద్వారా ఈ లోకంలోనికి మనందరి కొరకు వచ్చారు. అదే క్రిస్మస్ పండుగ, క్రీస్తుని ఆరాధన చేయుట. రేపటి దినమున జరుపుకోబోతున్నటువంటి ప్రతి క్రైస్తవుడికి, తాండూరు పట్టణస్థులకు, నియోజకవర్గ క్రైస్తవులందరికీ, పాస్టర్స్కి, దైవ సేవకులకి, సువార్తికులకి నా హృదయపూర్వకమైనటువంటి క్రిస్మస్ శుభాకాంక్షలు. యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. A happy Christmas, a merry Christmas. Praise the Lord and God bless you. Tandur పట్టణ ప్రజలకు, తాండూరు నియోజకవర్గ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్మస్ పర్వదినాన ఈ యొక్క అద్భుతమైనటువంటి సమయం, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని గ్రామాల్లోనూ పట్టణంలోనూ దైవజనులు, సువార్తికులు, పాస్టర్స్ ఆయా గ్రామాల్లో క్రిస్మస్ యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని జరుపుకుంటున్నటువంటి శుభవేళ. క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించుట. ఈ క్రిస్మస్ పండుగ ఫెస్టివల్ ఆఫ్ లైట్, ఇది వెలుగుల పండుగ. ఈ క్రిస్మస్ పండుగ ఫెస్టివల్ ఆఫ్ లైఫ్, ఇది జీవపు పండుగ. ఈ క్రిస్మస్ పండుగ ఫెస్టివల్ ఆఫ్ లవ్, ప్రేమ పండుగ. రెండు వేల సంవత్సరాల పూర్వం యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చారు. కన్య మరియ గర్భం ద్వారా ఈ లోకంలో జన్మించారు. ముప్పై మూడున్నర సంవత్సరాలు మన కొరకు జీవించారు. ఆయన మన కొరకు ఈ లోకంలోనికి వచ్చాడు. దేవుడే మానవుడిగా మారిన రోజు క్రిస్మస్. ఈ యొక్క క్రీస్తుని నీ హృదయంలోనికి స్వీకరించడం ద్వారా క్రిస్మస్ ఆనందాన్ని, సంతోషాన్ని పొందుకోగలవు. నజరేత్ ప్రేయర్ హాల్ తరపున మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, దైవ దీవెనలు. We wish you a happy Christmas. We wish you a happy merry merry Christmas. Praise the Lord. God bless you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.